Hello friends, welcome back to our channel. China తన ఆర్మీలోకి కొత్తగా రూపొందించిన స్టెల్త్ ఫైటర్ జెట్ను తీసుకువచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. ఆరవ జనరేషన్ స్టెల్త్ ఫైటర్ జెట్ను ఆవిష్కరించినట్లు సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు కనిపించాయి. ఇది పెద్ద tailless fighter strike aircraft అని భావిస్తున్నారు. దీని అసాధారణమైన డిజైన్ కారణంగా ఇది సంప్రదాయ రాడార్లను ఉపయోగించి గుర్తించడం అసాధ్యం. ఒకవేళ ఇదే నిజమైతే ఈ చైనీస్ స్టెల్త్ ఫైటర్ జెట్ భారత సరిహద్దుల్లో ముప్పుగా మారచ్చు. భారత్ వద్ద ఇప్పటివరకు స్టెల్త్ ఫైటర్ జెట్లు లేవు. ఇప్పటికే చైనా రెండు ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్లను కలిగి ఉంది. జే ట్వంటీ స్టెల్త్ ఫైటర్ జెట్లను సిక్కిం సరిహద్దు నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలో చైనా మోహరించింది. భారత్ వద్ద ప్రస్తుతం ఫ్రెంచ్ తయారీ రాఫెల్ యుద్ధ విమానాలు ఉన్నాయి. ఇవి జే ట్వంటీని ఎదుర్కొంటాయి. చైనా వద్ద జే థర్టీ ఫైవ్ ఏ అనే అత్యాధునిక ఐదవ తరం ఫైటర్ జెట్ కూడా ఉంది. ప్రస్తుతం అమెరికా, రష్యా, చైనాల వద్ద మాత్రమే స్టెల్త్ ఫైటర్ జెట్స్ ఉన్నాయి. ఇటీవల చైనా ఐదో తరం రెండో యుద్ధ విమానాన్ని ఆవిష్కరించింది. జుహాయ్ వేదికగా జరుగుతోన్న ఎయిర్ షోలో ఈ అత్యాధునిక యుద్ధ విమానాన్ని ప్రదర్శనకు ఉంచింది. దీంతో అమెరికా తర్వాత ఈ తరహా ఫైటర్ జెట్ను కలిగి ఉన్న రెండో దేశంగా చైనా నిలిచింది. షెన్యాంగ్ జే థర్టీ ఫైవ్గా పిలిచే రెండు ఇంజన్లు కలిగిన ఈ యుద్ధ విమానాన్ని సూపర్సోనిక్ జెట్ మల్టీ రోల్ మిషన్ల కోసం అభివృద్ధి చేసింది. పేరుతో ఫైవ్ జీ ఫైటర్ జెట్ను చైనా అభివృద్ధి చేయగా ఇది రెండోది. కానీ జే థర్టీ ఫైవ్ డిజైన్ అచ్చం అమెరికా ఆవిష్కరించిన ఫైవ్ జీ ఫైటర్ విమానం ఎఫ్ థర్టీ ఫైవ్ను పోలి ఉంటుంది. అయితే ఇందులో ఒక ఇంజిన్ ఉంటే చైనా జెట్లో రెండు ఇంజన్లు ఉన్నాయి. ఇదిలా ఉండగా ఎదుటి వారిని కాపీ కొట్టడంలో చైనాకు మించిన వారే లేరు. ఆ దేశం అభివృద్ధి చేసిన ఫైవ్ జీ మొదటి ఫైటర్ జెట్ జే ట్వంటీ కూడా అచ్చం అమెరికాకు చెందిన ఎఫ్ ట్వంటీ టూ రాప్టర్ లాగే ఉంటుంది. దీనిలో కానార్డ్లు మినహా design same to same. Vigorous డ్రాగన్గా పిలుచుకునే చెంగ్డు జే టెన్ కూడా అమెరికా ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాన్ని పోలి ఉండటం గమనార్హం. చైనా సమగ్ర పోరాట సామర్థ్యాలను పెంపొందించగలదని కమ్యూనిస్టు చైనా అధికార పత్రిక గ్లోబల్ టైమ్స్ నివేదించింది. J thirty five A stealth counter stealth combat ఫ్రేమ్వర్క్లలో పనిచేస్తుంది. దీని లక్ష్యం గగనతలంలో ఆధిపత్యం చలాయించడం. శత్రువులకు చెందిన నాలుగో ఐదో తరం ఫైటర్ జెట్లు, అలాగే యుద్ధ విమానాలు, బాంబర్లు, క్రూయిజ్ క్షిపణులు సహా శత్రు వైమానిక లక్ష్యాలను అడ్డుకోవడంపై దృష్టి పెడుతుందని పేర్కొంది. America five G fighter jet F thirty five మాదిరిగానే ఎయిర్ ఫోర్స్, నేవీ, ఆర్మీ సహా త్రివిధ దళాల్లోనూ దీన్ని చేర్చాలని చైనా ప్రణాళికలు రచిస్తోంది. ఎఫ్ థర్టీ ఫైవ్ ఏ వైమానిక దళం రన్వే నుంచి టేక్ ఆఫ్ అయితే F thirty five B marine corps యుద్ధ నౌకలపైకి వెళ్లి నిలువుగా ల్యాండ్ కాగలదు. ఇక పొడవాటి రెక్కలు కలిగిన ఎఫ్ థర్టీ ఫైవ్ సీను నౌకాదళం విమాన వాహక నౌకలపై ల్యాండింగ్ కోసం ఉపయోగిస్తున్నారు. ఈ ఏడాది ఆరంభంలో అతిపెద్ద బరువైన విమాన వాహక నౌక ఫుజియన్ ట్రయల్స్ చైనా ప్రారంభించింది. సాంప్రదాయక ఇంధనంతో నడిచే విమాన వాహక నౌక ఎనభై వేల టన్నులకు పైగా బరువు ఉంటుంది. అత్యంత శక్తివంతమైన విద్యుదయస్కాంత విమాన ప్రయోగ వ్యవస్థ ఇందులో ఉంది. ప్రస్తుతం అమెరికాకు చెందిన ప్రపంచంలోనే అతిపెద్ద విమాన వాహక నౌక అయిన యుఎస్ఎస్ గెరాల్డ్ are ఫోర్డ్లో మాత్రమే ఈ వ్యవస్థలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.